మల్కాజ్గిరి జూలై రెండు మల్కాజ్గిరి తాళ్లబస్తీలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద విద్యార్థులకు ఆనంద్ బాగ్ కు చెందిన త్రిశక్తి సేవా సమితి సభ్యులు నోటు పుస్తకాలు పెన్సిల్ పెన్నులు పంపిణీ చేశారు ఈ సందర్భంగా త్రిశక్తి సేవా సమితి ఫౌండర్ సూర్యకుమారి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం తమ ట్రస్ట్ సభ్యులు అందరి సహకారంతో ప్రభుత్వ పాఠశాలలోని పేద విద్యార్థులకు త్రిశక్తి సేవా సమితి విద్యా వికాస నినాదంతో నోట్ బుక్స్ అందించడంతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి బహుమతులు అందజేస్తున్నట్లు తెలిపారు విద్యార్థులు బాగా చదువుకొని మంచి అభివృద్ధిలోకి రావాలనేది తమ ముఖ్య ఉద్దేశమని ఆమె పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో త్రిశక్తి సేవా సమితి సభ్యులు సూర్యకుమారి శ్రీనివాస్ హరగోపాల్ రాజేశ్వరి రామసాయి బాబు శేషి ఉషా పూర్ణచంద్రరావు లలిత పాల్గొన్నారు చాలా ఉన్నాయి కాబట్టి అందులో మరి సూర్యకుమారి గారితో పాటుగా మాల్యాల శ్రీనివాస్ గారు వారి ధర్మ వేదిక మీద క్లాప్ తోటి పిలిచాయినా కనిపిస్తున్నా పడి బాటలు మిమ్మల్ని అందరినీ తీసుకొచ్చిందా కొత్త కొత్త దోస్తులు అయ్యిగా దోస్తు చెప్పి ఇక్కడ మనం ఇక్కడ చూసినట్టు అయితే నవగ్రహాలు తొమ్మిది మంది చెప్తున్నారు కానీ మనం కూడా తొమ్మిది మంది ఉన్నాడు మన తరఫున కూడా జ్యోతి మేడం చెప్పకపోయింది కదా జయ శ్రీరామ్ నా పేరు కుమార్ అండి మాది త్రిశక్తి సేవా సమితి నాలుగు సంవత్సరాలుగా నేను ఏదైనా ఒక ప్రోగ్రామ్ చెప్తే ఇలా చేద్దామంటే నా నా సభ్యులు నా గ్రూప్ సభ్యులు మాల శ్రీనివాసరావు గారు అన్నట్టు రాజేశ్వరి గారు చాలా పేర్లు నేను చెప్పలేను కానీ అందరూ శ్రీనివాస్ గారు ఇంకో డెంటిస్ట్ శ్రీనివాస్ గారు ఉన్నారు ఆయన అరుణ్ అరవింద్ గారు ఇంకా చాలా మంది అండి పేర్లు అయితే చెప్పలేము చాలా మంది పేర్లు అందరికీ నా ధన్యవాదాలు నా నమస్కారాలు హృదయపూర్వకంగా నమస్కారం చేస్తున్నానండి మీ నాకు సహాయ సహకారం అందిస్తున్న వాళ్ళందరికీ పేరు నేను ఒక్కదాన్నే నా పేరు మీరు చెప్తున్నారు కానీ ఇది అందరికీ చెందుతుందండి చెందుతుంది నాకు ఒక్కదానికి కాదు దయచేసి రవి నా రవి గారి రవి రాలు అందరు ఎప్పుడు నాకు ఇలా ఉంటే నేను ఇంకా కొంచెం ముందు ధైర్యంగా వెళ్ళగలను నేను ఒక్కదాన్నే అయితే వల్ల కాదండి మా పాప మా బాబు అందరూ కూడా అందరూ మేడం గారు ప్రతి సంవత్సరం కూడా మా పాఠశాలకు నోట్ పుస్తకాలు పెన్సిల్స్ పిల్లలకు స్నాక్స్ అవి ఇవ్వటం జరుగుతుంది ఇదే కాకుండా కల్చరల్ పోటీలు కూడా నిర్వహించి రంగవల్లుల సందర్భంలో కూడా మేడం గారు పిల్లలకు ప్రైజెస్ అవి అందజేస్తూ ఉంటారు అదేవిధంగా ఎక్కడన్నా చిన్నపిల్లల్ని పోలీ కి వాటికి టూర్ కూడా అప్పుడప్పుడు త్రిశక్తి పీఠం తరఫున మేడం గారు సూర్యకుమారి మేడం గారు వారి టీం తీసుకెళ్ళటం జరుగుతుంది థ్యాంక్ యూ వెరీ మచ్ స్కూల్లో తాళపస్తి గవర్నమెంట్ స్కూల్లో మాకు ఇలా వచ్చి అందరితోటి ఇలా పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది ఇలాంటి కార్యక్రమాలు మా యొక్క సంస్థ త్రిశక్తి పీఠం త్రిశక్తి సేవా సమితి చాలా చాలా జరుపుతూ ఉంటుంది నా ఇంకా ఇంకా చాలా చాలా చేయాలని మా కోరిక ఇంకెవరికైనా ఈ కార్యక్రమాన్ని చూసి వేరే వాళ్ళు ఎవరైనా రావాలంటే